అమ్మ, ఎలా ఉంది జగన్ గారి పాలన మీ ఒపీనియన్?
బానే ఉంది. బానే ఉంది. మా అబ్బాయి వాళ్ళ కాలేజీకి డబ్బులేశారు. చదివించుకుంటున్నాం. అంతా అయితే నాకైతే నచ్చింది, బానే ఉంది.
అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు పర్వాలేదంటారు?
ఆహ్, హ్మ్. అవును. పోయినసారి కన్నా ఈసారి బెస్టే. మేము ఇదివరకైతే రేషన్ కార్డు ఇస్తున్నారంటే ఎళ్లి నుంచొని నుంచొని వచ్చేవాళ్ళం. ఈ జగన్ గారు వైఎస్ఆర్ గారు రాగానే రేషన్ కార్డు ఇచ్చారా? అన్నీ నే పెన్షన్ మాకు ఇంటికే తీసుకొచ్చి ఇస్తున్నారా? జగన్‌దే బావుంది. నాకైతే జగన్‌దే నచ్చింది.
ప్రభుత్వం అందిస్తున్న పథకాలు మీకు ఏ ఏ పథకాలు అందుతున్నాయి?
అవా మా అబ్బాయి వాళ్ళ కాలేజీకొచ్చింది. నాకు పింఛన్ మా వారు ఎక్స్‌పైర్ అవ్వగానే శాంక్షన్ అయింది. ఆహ్, రేషన్ కూడా వచ్చిద్ది. ఆహ్, నాకు తెలీదండి. ఆహ్, కాదు vellampalli శ్రీనివాసరావు గారనుకుంటా. మేబీ. అంటే ఎక్కువ మేము తెలీదు గదా! అది. ఆ! చేస్తున్నారు. మా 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 వాలంటీర్ అయితే చాలా మంచాయన. ఏదైనా తొందరగా ఆయనే చెప్తారు. మేము రాకపోయినా తీసుకొచ్చిస్తారు. మంచిగా పొద్దున్నే వచ్చేస్తారు. అది ఇంకా లేవంటే మెసేజ్ పెడతారు. వాలంటీర్ వారి ద్వారా అయితే చాలా బావుంది వాలంటీర్‌ది.
tdp janasena కలిసి వస్తున్నాయి కదా ఇప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ఎవరు ఎక్కువగా గెలిచే అవకాశం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి లేదంటే టీడీపీ?
అలా అనుకుంటే పబ్లిక్ చూస్తే జగనే వచ్చేలా ఉన్నారుగా. హ్మ్. అంతే గదా!
అంటే సైకో పాలన యొక్క పరిపాలన ఎటువంటి అభివృద్ధి లేదంటున్నారు.
అలా ఎవరిష్టం వచ్చింది వాళ్ళు చెప్పుకుంటారు. మనం ఏం చేయలేం దానికి.
మళ్ళీ వచ్చేది జగన్ అనుకుంటున్నారు.
ఆ! జగనే అనుకుంటున్నా.